మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. విచారణ కోసం కృష్ణపట్నం పోర్టు పోలీస్ స్టేషన్ కు తరలించారు. మూడు రోజుల పాటు పోలీస్ స్టేషన్లోనే కాకానిని విచారించనున్నారు. ఈ నెల ఎనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు విచారించనున్నారు. అక్రమ మైనింగ్ కేసులో కాకానిని పోలీసులు విచారిస్తున్నారు. ఇక కాకాని అంశానికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి దేవ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. దేవ్ కుమార్.
బలరాం, అక్రమ మైనింగ్ కేసుకు సంబంధించి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఏ ఫోర్ గా ఉన్నారు. ఆయనకు సంబంధించి నిన్న ఏదైతే నెల్లూరులోని ఐదవ అదనపు ఎస్సీ ఎస్టీ కోర్టులో అతనికి సంబంధించి పోలీసు కస్టడీ పిటిషన్ అనేది విచారణకు వచ్చింది. పోలీసులు ఆ ఏడు రోజులు కస్టడీకి అడగడంతో అడగడంతో కాకానికి సంబంధించిన లాయర్లు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే నిన్న న్యాయమూర్తి ఆ మూడు రోజుల పాటు కస్టడీకి అప్పగించ ఇస్తున్నట్లు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఆ కాపీ ఆర్డర్ ఆర్డర్ కాపీ అనేది ఈ రోజు కొంత ఉదయం ఉదయం నుంచే కస్టడీలోకి తీసుకోవాలని ఆర్డర్ కాపీలు ఉన్నప్పటికీ ఆర్డర్ కాపీ వచ్చేందుకు కొంత ఆలస్యమైంది. అయితే వాస్తవానికి పదిన్నరకి పోలీసులు కస్టడీలోకి తీసుకోవాలి. కాకపోతే అది ఒంటి గంట సమయం పట్టింది. ఒంటి గంట సమయంలో నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆయన విచారణ నిమిత్తం ఆయన కృష్ణపట్నం పోర్టులో ఉన్న పోలీస్ స్టేషన్ కు ఆయన తరలించడం జరిగింది. ప్రత్యేక వాహనాలు అదే బందోబస్తు మధ్య ఆయన్ని పోలీస్ స్టేషన్ తరలించారు. మూడు రోజుల పాటు డిఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు అదేవిధంగా సంబంధించిన సిబ్బంది అతని కాకాని గోవర్ధన్ రెడ్డిని అక్కడే విచారించనున్నారు. మూడు రోజుల పాటు కృష్ణపట్నం పోర్టు పోలీస్ స్టేషన్ లోనే కాకాని గోవర్ధన్ రెడ్డి ఉంటారు. అదేవిధంగా కాకాని ఈ విచారణ అనేది కూడా కాకానికి సంబంధించిన న్యాయవాది సమక్షంలోనే విచారణ జరగాలని కూడా కోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే కొద్దిసేపటి క్రితమే ఆయన అక్కడ తరలించారు. విచారణ అనేది మొదలైనట్లుగా తెలుస్తోంది. బలరాం,
దేవ్ కుమార్, అంటే ఎటువంటి అంశాలు ఆయన నుంచి రాబడుతూ ఉన్నారు? ఎన్ని ప్రశ్నలు మొత్తం సంధించే అవకాశాలు ఉన్నాయి?
అయితే ప్రస్తుతానికైతే ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి ఏ ఫోర్ గా ఉన్నాడు కాబట్టి అయితే ప్రధానంగా అతన్ని విచారణకు హాజరు కావాలని పోలీసులు మూడు సార్లు నోటీసులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లుకౌట్ నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ఎప్పుడు కూడా విచారణ హాజరు కాలేదు. బెయిల్ కోసం సుప్రీంకోర్టు, హైకోర్టు అది ట్రై చేశాడు కానీ ఎక్కడ కూడా ఆయనకి బెయిల్ మంజూరు కాలేదు. ఈ క్రమంలోనే గత నెల గత నెలలో ఇరవై ఆరో తేదీన ఆయన పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి రిమాండ్ ఈ నెల తొమ్మిదో తేదీ వరకు కూడా రిమాండ్ విధించడం జరిగింది. అయితే ఈ అక్రమ మైనింగ్ కేసు ఏదైతే ఉందో దాంట్లో ప్రధాన పాత్ర కాకాని గోవర్ధన్ రెడ్డి అనేది అనేక ఆరోపణలు వస్తా ఉన్నాయి. వందల కోట్ల రూపాయల మైనింగ్ అక్రమ అక్రమ మైనింగ్ రవాణా జరిగింది. అదేవిధంగా ట్రాన్సాక్షన్లు కూడా జరిగాయి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కాకాని గోవర్ధన్ రెడ్డిని విచారిస్తేనే ఇవన్నీ వెలుగులోకి వస్తాయని చెప్పేసి కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసు కస్టడీకి అడగడం జరిగింది. ఈ క్రమంలోనే కాకాని గోవర్ధన్ రెడ్డి అసలు ఈ అక్రమ మైనింగ్ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి పాత్ర ఏంది, ఈ ఏ విధంగా అయితే కోట్ల రూపాయల దోపిడీ ఏ విధంగా జరిగింది, ఆ ట్రాన్సాక్షన్ ఎక్కడెక్కడ ఎవరెవరికి వెళ్ళాయి, ఈ విషయాలన్నీ కూడా అడిగే పరిస్థితి అయితే కనిపిస్తుంది. బలరాం,
దేవ్ కుమార్, అంటే విచారణ ఎంతసేపు కొనసాగే అవకాశాలు ఉన్నాయి? విచారణ అధికారులుగా ఏ స్థాయి అధికారులు ఇందులో పాల్గొన్నారు?
అయితే విచారణ అనేది ఎంత ఏ అంటే ఎన్ని గంటల వరకు విచారణ జరుగుతుంది అనేది మాత్రం అటు మనకు ఒక క్లారిటీ అయితే లేదు. అటు అది కోర్టు నుంచి ఎవరు కూడా చెప్పలేదు, అదేవిధంగా పోలీసు అధికారులు కూడా చెప్పడం లేదు. కాకపోతే మూడు రోజుల పాటు విచారణ జరుగుతుంది. ఎనిమిదో తేదీ ఆ సాయంత్రం ఐదు గంటల వరకు విచారణ జరుగుతుంది. ఆ విచారణలో ఏదైతే నెల్లూరు రూరల్ డిఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు, అదేవిధంగా మరో మరికొందరు అధికారులు కూడా పాల్గొంటారు.
Okay
విచార విచారణకు హాజరయ్యి వాళ్ళని విచారి కాకాని గోవర్ధన్ విచారిస్తారని తెలుస్తోంది. Balaram.
right, thank you Dev Kumar.